నా పేరు దేవిదాస్. నేను ఇక్కడ భీమ్గల్ డిప్యూటీ రేంజ్ ఆఫీసర్ని. ఇక్కడ మన లింబాద్రి గుట్ట దగ్గర మన భీమ్గల్ మున్సిపాలిటీ కాబట్టి మున్సిపాలిటీ ఏరియాస్లో అర్బన్ పార్క్ అనే కాన్ కాన్సెప్ట్లో ఇక్కడ అర్బన్ ఫారెస్ట్రీ అంటే ప్రజలకి, ఇక్కడ మున్సిపాలిటీలో ఉండే ప్రజలకి, చుట్టుపక్కల ప్రజలకి వా- మన రిక్రియేషన్ కొరకు, అంటే పర్యావరణం మీద అవగాహన కల్పించడానికి, ఆ, ఆ- ఆ- ఆహ్లాదకరమైన వాతావరణం క్రియేట్ చేయడానికి ప్రతి అర్బన్ ఏరియాలో ఒక అర్బన్ పార్క్ అనే కాన్సెప్ట్ని సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చింది. దానిలో భాగంగా మన భీమ్గల్ మున్సిపాలిటీ ఏరియాలో మన లింబాద్రి గుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఏరియాలో ఆవరణంలో ఇక్కడ అర్బన్ పార్క్ ప్రపోజ్ చేయడం జరిగింది. అర్బన్ పార్క్ ఇక్కడ ప్రపోజ్ చేయడంతో శాంక్షన్ కూడా అయింది. ఇక్కడ స్- మనకు అర్బన్ పార్క్ శాంక్షన్ అయ్యి దగ్గర ఒక రెండు నెలలు అవుతుంది. రెండు రెండు నెలల నుంచి ఆన్లైన్ టెండర్ ప్రక్రియ అయితే లాస్ట్ ఒక three years back, four years back ఏమైందంటే ఇక్కడ పార్క్ శాంక్షన్ అవుతుంది అనే ఉద్దేశం కొద్దీ మనం ఇక్కడ ప్లాంటింగ్ కూడా ఒక ప్లాంట్ నాటి స్టార్ట్ చేయడం జరిగింది.
రెండు నెలల.
కానీ ప్రపోజల్ లెవెల్లోనే ఆగిపోయింది, పార్క్ శాంక్షన్ కాలేదు. పార్క్ శాంక్షన్ కాకపోవడంతో మన ఎక్కడెక్కడైతే స్ట- మన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఇక మన పార్కులు ఎక్కడైతే పెండింగ్లో ఉన్నాయో అవి సెంట్రల్ గవర్నమెంట్కి ప్రపోజల్ పంపించి నగర్ వన్ యోజన కింద, అంటే స్ట- రాష్ట్ర ప్రభుత్వం కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ లెవెల్లో నగర్ వన్ యోజన కింద మనకు దగ్గర దగ్గర పద్దెనిమిది పంతొమ్మిది పార్కులలో మనదొకటి భీమ్గల్ ఒకటి కూడా శాంక్షన్ శాంక్షన్ మాత్రం ఒక రెండు నెలల కిందనే అయింది. ప్రపోజల్ పెట్టి మూడు నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఆ ప్రపోజల్ పెండింగ్లో ఉండింది, ఇప్పుడు శాంక్షన్ అయింది. శాంక్షన్ అయిన ద్వారా దాంతో మనకు ఆన్లైన్ టెండర్స్ ఇక్కడ చైన్ లింక్ ఫెన్స్ ఒక పదిహేడు వందల యాభై మీటర్లు, ఆ, ఒక వాచ్ టవర్, ఆ, ఒక పగోడా, ఎంట్రన్స్ గేటు ఇవి ప్రపోజ్ చేసినాం. ప్రపోజ్ చేసిన వాటిలో ఇప్పుడు దాదాపు ఆల్మోస్ట్ ఎంట్రన్స్ గేటు ఫినిషింగ్ టచ్లో, అంటే కలర్స్, దానికి మోల్డింగ్ పెండింగ్ ఉంది, గేట్ వేయాల్సిన ఫిక్స్ చేయాల్సింది పెండింగ్ ఉంది. పైన గుట్ట పైన పగోడా కూడా, గజబో అంటారు పగోడా. ఇక్కడ ఫ్యామిలీస్ ఎవరైనా వస్తే భోజనం చేయడానికి, కూర్చోవడానికి, విశ్రాంతి తీసుకోవడానికి ఏర్పాటు చేయడం జరిగింది. అది కొంచెం మిడిల్లో మిడిల్ ఆఫ్ the ఫారెస్ట్లో మధ్యలో ఉంది. ఇవి రెండు కంప్లీట్ అయినాయి. ఈ ఆన్లైన్ టెండర్తోని మనకు చైన్ లింక్ ఫెన్స్ కూడా శాంక్షన్ అయింది.
ఫినిష్.
వాళ్ళకు టెండర్ కాల్ఫర్ చేసి ఒక టూ మంత్స్ కింద టెండర్ కాల్ఫర్ చేశారు. ఇప్పుడు ఆన్లైన్లో టెండర్ ప్రక్రియ కన్ఫర్మేషన్ ఆర్డర్ వచ్చి వాళ్ళు డిపార్ట్మెంట్తోని అగ్రిమెంట్ చేసుకోవడంతో జస్ట్ ఒక పదిహేను రోజుల కిందనే అగ్రిమెంట్ అయింది వాళ్ళది. వాళ్ళు వచ్చి సైట్ కూడా చూసుకొని వెళ్ళారు. చూసుకొని వచ్చి ఒక ఒక వారం రోజుల్లో చాలు చేస్తాం సార్ అని చెప్పేసి వాళ్ళకి ఇక్కడ నుంచి ఈ చైన్ లింక్ ఫెన్స్ ఇక్కడ నుంచి దిమ్మె ఉంది కదా పిల్లర్, ఇక్కడ నుంచి వాళ్ళకంటే ఏం రిక్వైర్మెంటు ఇక్కడ ఇప్పుడు మనకు మొత్తం పరుపు బండ ఉంది. ఆ బండ దగ్గర డైరెక్ట్ ఫెన్సింగ్ ఏరాదు కాబట్టి డ్రిల్ చేసి మాకు ఏ అయితే ఎక్విప్మెంట్ అవసరమైతే అని చూసుకొని వాళ్ళు సర్వే చేసుకొని వెళ్ళారు. మోస్ట్లీ ఒక ఈ వీక్లో, ఇప్పుడు హోలీ ఉంది కాబట్టి ఈ వీక్లో నెక్స్ట్ వీక్లో చాలా అవుతుంది. ఇంకోటి వాచ్ టవర్ వచ్చేసి అక్కడ హైట్ అంటే ఈ ఏరియాలో హైయెస్ట్ ప్లేస్ ఉన్న ఏరియా గుట్ట పైన ఉంది. అక్కడ వాచ్ టవర్ ప్రపోజ్ చేసినాము. అది అది కూడా టెండర్ కాల్ఫర్ అయింది. ఇప్పుడే జస్ట్ మన ఆయన ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నాడో ఆయన కూడా చూడడానికి వస్తున్నాడు. ఆ సైట్ వాళ్ళకి చూపిస్తే వాళ్ళు వాచ్ టవర్ కూడా స్టార్ట్ చేస్తారు.
ఎన్ని రోజులలో కంప్లీట్ అయిపోతుంది?
ఎన్ని మా మనకు మోస్ట్లీ మేము ఏప్రిల్ ఫిఫ్టీన్త్ వరకు వాళ్ళు కంప్లీట్ చేస్తామని హామీ ఇచ్చారు. ఏప్రిల్ ఫిఫ్టీన్ వరకు కంప్లీట్ చేస్తామన్నారు. కొంచెం టెండర్ల లిమిట్ ఏం లేదు.
టెండర్ల లిమిట్ ఏమైనా ఉంటుందా టెండర్ ప్రక్రియలో?
అంటే మనకు టెండర్ల తొందర స్పీడప్ చేయాలని ఉంటుంది, కానీ ఇది నగర్ నగర్ వన్ యోజన కింద కాబట్టి మన ఫైనాన్షియల్ ఇయర్తో కానీ దాంతో సంబంధం లేదు.
పీరియడ్.
వాళ్ళే వచ్చి వాళ్ళ ఎప్పుడైతే వాళ్ళ ప్రక్రియ చేసుకుంటారో అప్పుడు మొత్తం క్లియర్ అయిన తర్వాతనే వాళ్ళకు పేమెంట్ మన పీసీఎఫ్ ఆఫీస్ నుంచి పేమెంట్ చేయడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళు డైరెక్ట్ వచ్చి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. మేము చూస్తాం, మేము మెజర్మెంట్ ఎంతైతే అయిందో మెజర్మెంట్ చేసి ఎంబుక్ రికార్డ్ చేసి అక్కడ మా హెడ్ ఆఫీస్కి పంపిస్తే వాళ్ళు వాళ్ళకు అమౌంట్ క్లియర్ చేస్తారు. అప్పటికి ఈ చైన్ లింక్ ఫెన్స్ కానీ వాచ్ టవర్ కానీ ఫినిషింగ్ అవుతుంది.
ఈ మొత్తం ఎన్ని కోట్ల ప్రాజెక్ట్?
మనకు ప్ర ప్రపోజల్ శాంక్షన్ అయింది టూ క్రోర్స్, కానీ ఫస్ట్ విడత కింద లక్ష ఒక ఒక కోటి నలభై లక్షలకి మనకు టెండర్ కాల్ఫర్ అయినాయి. ఈ ఒక కోటి నలభై లక్షలకి వర్క్స్ కంప్లీట్ అయితే తర్వాత మిగిలిన అమౌంట్ రిమైనింగ్ అమౌంట్ ఈ వర్క్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే నెక్స్ట్ మనకు ఇక్కడ వచ్చిన విజిటర్స్కి వాష్రూమ్స్ కానీ ఓపెన్ జిమ్ కానీ లోపట ఇంటర్నల్ వాక్ పాత్స్ ఉంటాయి, ఆ వాక్ పాత్స్ కానీ అవి శాంక్షన్ కాలేవు. ఆ మిగిలిన రిమైనింగ్ అమౌంట్తోని అవి ప్రపోజ్ చేస్తాము. అంటే మేము ప్లాన్ చేసుకున్నాం ప్రపోజ్ చేస్తామని, కానీ దానికి ఒక క్రైటీరియా ఉంటుంది. వాళ్ళు మేము ప్రపోజ్ చేసిన ఏ దేనికి ఇవ్వాలి, ఇది మున్సిపాలిటీ ఉంది కాబట్టి కొంత ఫండ్ మున్సిపాలిటీ నుంచి కూడా మనకు ప్రొవైడ్ చేస్తే మనం చిల్డ్రన్ పార్క్ ఇప్పుడు ఫ్యామిలీస్ వస్తారు కాబట్టి ఇంపార్టెంట్గా చిన్న చిన్నపిల్లలు ఆడుకోవడానికి చిల్డ్రన్ పార్కు కావాలా కావాలంటే చిన్న చిల్డ్రన్ పార్క్ దీంట్లో ప్రొవిజన్ లేదు. మన మున్సిపాలిటీ నుంచి కానీ లేకుంటే స్పెషల్గా మన కలెక్టర్ గారి ఫండ్ నుంచి కానీ శాంక్షన్ చేస్తే అవి కూడా కంప్లీట్ అయ్యే అవకాశం ఉంటుంది.
రైట్.
ఫుల్ఫిల్గా మంచిగా ఉంటుంది.
సారీ.